తెలంగాణలో కేసీఆర్ ఓటమి చెందాడు. ఓటమి చెందిన తర్వాత కేసీఆర్కి కొడుకు అల్లుడు, కొడుకు కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, అలాగే అధికారంలో ఉన్న సమయంలో మంత్రిగా కీలకమైన బాధ్యతలు నిర్వహించడంతో పాటు పార్టీకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేటీఆర్కి పూర్తి స్థాయిలో పట్టున్న పరిస్థితి. అదే స్థాయిలో తెలంగాణ ఉద్యమం నుంచి కీలకమైన పాత్ర పోషించిన మరో నేత కేసీఆర్ మేనల్లుడు హరీష్ రావు. వీరిద్దరూ కూడా కేసీఆర్కి ఓటమి తర్వాత కూడా పార్టీని నడిపించేందుకు, పార్టీ నేతలు కార్యకర్తలు ధైర్యాన్ని నింపేందుకు వీరిద్దరూ కూడా ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. వారిద్దరితో పాటు కుమార్తె కవిత కూడా యాక్టివ్ రోల్లో ఉంది. అయితే ఆ తర్వాత జైలుకి ఉంది, అది వేరే కారణం. కానీ మొత్తం మీద చూసుకుంటే తెలంగాణకి సంబంధించి కేసీఆర్ ఓటమి చెందినా కానీ పార్టీని అంతో ఇంతో కొద్దిగా స్ట్రీమ్ లైన్లో పెట్టి మేము ఉన్నాం అనిపించుకోవడానికి హరీష్ రావు, కేటీఆర్ ఇద్దరున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందిన తర్వాత దాదాపుగా ఆయన ఓటమి చెంది ఇరవై రోజు ఇరవై ఐదు రోజులు పైన గడుస్తున్నా కానీ ఇప్పటి వరకు ఆ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పార్టీ ఉంటుంది, లేకపోతే లేదు అనే పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నెలకొనుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలుపొందడం కోసం ఒకవైపు తల్లి, మరొక వైపు చెల్లి కీలకమైన పాత్ర పోషించారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టిన దగ్గర నుంచి జైలుకి వెళ్ళినప్పటి నుంచి కూడా సోదరి షర్మిల రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేసిన పరిస్థితి కనిపించింది. ఆ తర్వాత తల్లి విజయమ్మ రాష్ట్రం మొత్తం కూడా పర్యటించింది. తన కుమారుణ్ణి ఆశీర్వదించండి, గెలిపించండి అని చెప్పి కూడా పిలుపునిచ్చింది. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో విజయమ్మ ఒకవైపు ప్రచారం చేస్తే షర్మిల బై బై బాబు పేరుతో కూడా రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతమైన ప్రచారం చేసింది. అలాగే జగన్ రెండు వేల పంతొమ్మిదిలో గెలుపొందడానికి షర్మిల ప్రధానమైన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీకి ఒకే ఒక్కడిగా మిగిలిపోయిన పరిస్థితి కనిపించింది. ఆయనకి తల్లి కానీ సోదరి కానీ ఇద్దరు లేని పరిస్థితి కనిపించింది. పార్టీకి సంబంధించి కూడా మరొక వ్యక్తి లేకుండా పోయిన పరిస్థితి. ఇప్పుడు మనం ప్రధానంగా చూసుకుంటే వారం రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి కర్ణాటకలో మకాం వేసినా కానీ ఆంధ్రప్రదేశ్లో పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ నేతలకు కానీ దిశానిర్దేశం చేసే నాయకుడే కరువైన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఈ రకమైన పరిస్థితిని తయారు చేసుకున్నాడు, ఎందుకు ఈ రకంగా తయారంటే ఖచ్చితంగా అనేకమైన కారణాలు ఏర్పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి సోదరి షర్మిల పార్టీ ఆయన్ని వ్యక్తిగతంగా విభేదించి తెలంగాణలో పార్టీ పెట్టుకుంది. ఆ తర్వాత కొన్ని రోజుల తర్వాత కాంగ్రెస్కి మద్దతు పలికి పార్టీని దాదాపుగా లేని పరిస్థితి, విలీనం చేయలేదు కానీ కానీ అదే పరిస్థితి ఏర్పడింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించి ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓటమికి షర్మిల కీలకమైన పాత్ర పోషించారు. వాస్తవానికి చూసుకుంటే జగన్మోహన్ రెడ్డికి రాయలసీమలో ఘోర పరాజయం చవి చూశాడంటే దాంట్లో ఎంతో కొంత షర్మిల ఇన్ఫ్యాక్ట్ అయితే చాలా ఎక్కువగా ఉన్న పరిస్థితి. సో ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఓటమి తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా జగన్ అన్నున్నాడు, జగన్ కోసం మేమున్నాము, జగన్ అన్నే మా వెంట, జగన్ వెంటే మేమని రకరకాల వ్యక్తులు రకరకాల నేతలు చెప్పారు. కానీ ప్రస్తుతం మాత్రం జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఇటు నాయకులు లేని పరిస్థితి, ఇటు కార్యకర్తలు ఉన్నారో లేరో తెలియని పరిస్థితి, అలాగే ప్రధానంగా చూసుకుంటే తల్లి చెల్లి ఇటు విజయమ్మ కానీ ఇటు షర్మిల కానీ ఇద్దరు లేని పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఓటమి తర్వాత ఆయన్ని ఓదార్చేందుకు కానీ, ఆ పార్టీని తిరిగి నిలబెట్టేందుకు కానీ, లేకపోతే మిగిలిన అంశాలకు సంబంధించి ఏ ఒక్కరూ కూడా లేని పరిస్థితి కనిపిస్తోంది. సో మొత్తం మీద చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి ఓటమి చెందిన తర్వాత ఒకే ఒక్కడిగా మిగిలిపోయిన పరిస్థితి కనిపించింది. సో దీని అంతటికి కారణం జగన్మోహన్ రెడ్డి అనేది ఆయన సోదరి కానీ, ఆయన తల్లి కానీ, లేకపోతే ఆయన అభిమానించే నేతలు కానీ, కార్యకర్తలు కానీ మొదటి నుంచి చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మూలంగానే ఇటు తల్లి కానీ ఇటు చెల్లి కానీ ఇద్దరు దూరం అయ్యారనేది పార్టీ నేతలు బహిరంగంగానే విమర్శల వస్తాన్ని గుప్పిస్తున్నారు. కానీ ఇప్పటికైనా మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏ విధంగా ఉంటుంది, ఏ రకంగా ముందుకెళ్ళబోతూ ఉన్నారు, మరి తల్లిని చెల్లిని దగ్గర తీసుకునే అవకాశం ఉందా లేదా అంటే ఖచ్చితంగా తల్లి అయితే ఓటమి తర్వాత అమెరికా నుంచి డైరెక్ట్గా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి నివాసానికి వచ్చి రెండు రోజుల పాటు ఆయనతో గడిపింది. కానీ చెల్లి మాత్రం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉంది. ఆమె సమీప భవిష్యత్తులో జగన్తో కలిసే అవకాశాలు ఏమాత్రం కూడా కనిపించట్లేదు. ఆమె కలవటానికి కూడా ఏమాత్రం కూడా ఆసక్తి చూపుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపించట్లేదు. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి ఒంటరయ్యాడనేది వీటికే నిలువెత్తు సాక్ష్యం. సో రానున్న రోజుల్లో కానీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా సమస్య ఏర్పడినా, లేకపోతే ఆయన రకరకాల కారణాలతో ఇంకో చోటుకు వెళ్ళినా, లేకపోతే బయటికి వెళ్ళినా, విహారయాత్రకు వెళ్ళినా పార్టీని నడిపే నాయకుడు కానీ లేని పరిస్థితి అయితే ప్రస్తుతం వైఎస్ఆర్సీపీకి నెలకొని ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో ఆ లోటు తెలియకుండా షర్మిల, విజయమ్మ ఇద్దరు కూడా పార్టీ నాయకులు నేతలతో సంప్రదింపులు జరుపుతూ షర్మిల నిత్యం ప్రజల్లో ఉంటూ పాదయాత్ర చేశారు. మరొక విజయమ్మ పార్టీ నేతలకి కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి దిశానిర్దేశం చేయటం పాటు రకరకాలు చేసిన పరిస్థితి. కానీ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత నేనున్నాను అని చెప్పుకోవడానికి చెల్లి ఇటు తల్లి ఇద్దరు లేని పరిస్థితి మాత్రం ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నారు. మరి చూడాలి రానున్న రోజుల్లో ఏం జరగబోతా ఉందో.
For more videos like this, subscribe Big T V channel.